సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం డివిజన్లోని వినాయక్ నగర్ కాలనీ వద్ద యువజన కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శివసేన రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డీఎస్సీ నోటిఫికేషన్ పై హర్షం వ్యక్తం చేస్తూ యూత్ కాంగ్రెస్ పటాన్చెరు నియోజకవర్గ అధ్యక్షుడు నరేష్ యాదవ్ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సెక్రటరీ, పటాన్చెరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గత ప్రభుత్వం యువతను మోసం చేసింది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎన్నికల్లో పొందుపరిచిన ఆరు హామీల్లో నాలుగు నెరవేర్చడం చాలా సంతోషకరం. ఇంకా రానున్న రోజుల్లో మరెన్నో ఉద్యోగాల నోటిఫికేషన్లు ఎందరో నిరుద్యోగులకు సహాయపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా పటాన్చెరు అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందువల్ల అంటే డిఎస్సి నోటిఫికేషన్ పదకొండు వేల అరవై రెండు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. గత ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ దొంగ మాటలు చెప్పుకుంటా నోటిఫికేషన్ విడుదల చేయలేదు. ఎన్నో దొంగ మాటలు చెప్పుకుంటా నిరుద్యోగులని భయపడుతూ ఆత్మహత్యలు చేసుకో చేసుకునే పరిస్థితి తెచ్చాడు. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రెండు నెలల్లో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరియు మొన్న చూస్తే నర్సులకి ఇంప్లిమెంట్ డైరెక్ట్ పర్మనెంట్ చేశారు. మళ్ళీ నాలుగు ఇంప్లిమెంట్లు కూడా అభివృద్ధి ఇంప్లిమెంట్లు చేశారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.